Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ రోజు మనం చాలా మంది కూడా వయసు మీద పడుతున్న కొద్దీ, అంటే నలభై సంవత్సరాలు దాటగానే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అనేది ముఖ్యంగా స్త్రీలలో ఎక్కువగా కాల్షియం లోపం వల్ల ఈ సమస్యలు వస్తూ ఉంటాయి. కొంతమందిలో యూరిక్ యాసిడ్ లెవెల్స్ తక్కువగా ఉండడం వల్ల కానివ్వండి, అధికంగా ఉండడం వల్ల కానివ్వండి, ఈ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. సో మీరు కనుక కీళ్ళ నొప్పులతో బాధపడుతుంటే వెంటనే మీరు యూరిక్ యాసిడ్ టెస్ట్ చేయించుకోండి. ఈ టెస్ట్ ద్వారా మీకు ఎముకల లోపం ఉందా, ఏంటి సమస్య, యూరిక్ యాసిడ్ లోపమా అన్న దానివల్ల మీకు తెలిసిపోతుంటుంది. ఇకపోతే సహజంగా దీనికి చాలా రకాల అద్భుతమైన చిట్కాలు అనేవి ఎంతో ఎంతో మంది చెప్తూ ఉంటారు. మేము కూడా మా వీడియోస్లో ఎన్నో వీడియోస్లలో కూడా కీళ్ళ నొప్పులకు, కాళ్ళ నొప్పులకు కూడా చాలా, బట్ పర్మనెంట్ సొల్యూషన్ అనేది చాలా రేర్గానే లభిస్తూ ఉంటుంది. దీని గురించి మేము ఇంత ఇప్పుడు ఒక అద్భుతమైన చిట్కాని చెప్పబోతున్నాను. ఆ చిట్కా ఏంటి, ఎలా వాడాలనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది బూరు బంక ప్యాకెట్. అంటే మేము సపరేట్గా దీన్ని తెప్పించాము. బూరు బంక అంటారు దీన్ని. బూరు బంక అనేది కీళ్ళ నొప్పులలో కానివ్వండి, లేదంటే ఎముకలు అరగడము, గుజ్జు అరిగిపోతుంది కొంతమందిలో, ఇలా గుజ్జు అరిగిపోవడం కానివ్వండి, లేదంటే కీళ్ళు అరిగిపోతూ ఉంటే కొంతమందికి ఎక్కువ నడిచే వాళ్ళు, వెయిట్ మోసే వాళ్ళలో అరుగుతుంటుంది. సో ఇలాంటి వాళ్ళు ఈ బూరు బంక చూర్ణాన్ని తీసుకోవడం వల్ల ఈ ఎముకలలో ఉన్నటువంటి గుజ్జు అనేది బలంగా తయారు కావడం, ఎముకలకు కావాల్సినటువంటి కాల్షియాన్ని అధికంగా అందించడంలో ఈ బూరు బంక చక్కగా ఉపయోగపడుతుంది. సో మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతుంటే బూరు బంక చూర్ణం అనేది అవైలబుల్ గా ఉంటుంది. అంతేకాదు, దాంతో పాటుగా కొన్ని సప్లిమెంటరీస్ కూడా తీసుకొని కొన్ని ఫుడ్ డీటెయిల్స్ కూడా మనం జాగ్రత్తగా ఫాలో అవ్వాల్సి ఉంటుంది. మీరు అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో సమస్య స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడు ఈ బూరు బంక చూర్ణాన్ని అతి మధురము లేదన్నా సుగంధ పాల కానీ, ఈ రెండు పొడులు మనకు ఆల్మోస్ట్ అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా అవైలబుల్గా ఉంటుంది. సుగంధ పాల లేదా అతి మధురం లేదా రెండు కలుపుకొని, ఓకేనా, అదొక హండ్రెడ్ గ్రామ్స్, ఇదొక హండ్రెడ్ గ్రామ్స్ అనుకోండి, టూ హండ్రెడ్ గ్రామ్స్ అవుతుంది. సో ఈ బూరుబంక చూర్ణాన్ని అందులో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ మోతాదులో కలుపుకోవాలి. అర్థమైందిగా? Hundred hundred two hundred grams అయితే కనుక ఫిఫ్టీ గ్రామ్స్ మోతాదు అంటే వన్ బై ఫోర్త్ మోతాదులో ఈ బూరుబంకను దంచి పొడి చేసి అందులో కలుపుకొని ప్రతిరోజు ఒక చెంచాడు చొప్పున ఉదయం పూట పరికడుపున, అదేవిధంగా రాత్రి పాలలో కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే మీ శరీరంలో ఉన్నటువంటి యూరిక్ యాసిడ్ లెవెల్స్ ని సరిచేయడమే కాకుండా ఎముకలకు మంచి కాల్షియాన్ని, బలాన్ని అందించడమే కాకుండా గుజ్జు అరిగిన వాళ్ళకు కూడా గుజ్జు రావడానికి చక్కగా ఉపయోగపడుతుంది. అయితే చాలా మంది కూడా మళ్ళీ మాకు ఫోన్ చేసి అడుగుతుంటారు, నేను అది కూడా క్లియర్గా చెప్తాను. మీరు ఒకవేళ మాకు అందుబాటులో లేదు సార్, దీని గురించి తెలియదు, మాకు కీళ్ళ నొప్పులు అంటే అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు అయినా మాకు కీళ్ళ నొప్పులు అధికంగా ఉన్నాయి, దీనికి ఏదైనా మెడిసిన్ కావాలంటే డైరెక్ట్గా మెడిసిన్ కూడా మా వద్ద అవైలబుల్గా ఉంటుంది. వీటితో పాటే నేను ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్, మాకు తెలిసిన ఇంగ్రీడియంట్స్ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అవి కొన్ని చెప్పకూడదు, ఎందుకంటే కొంతమంది చెప్పడం వల్ల ఇష్టమైనట్టుగా వాడుతుంటారు కొన్ని బస్ వాళ్ళను. సో అలాంటి బస్ వాళ్ళతో తయారు చేసినటువంటి మెడిసిన్ అనేది మా దగ్గర అందుబాటులో ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి ఒక నెలకు ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది.
దీనిలో మేము ఒక ఆయిల్, అదేవిధంగా మూడు రకాల మాత్రలు, అదేవిధంగా ఒక పౌడర్ని అందిస్తాము. పౌడర్ వచ్చేసి శరీరంలో ఉన్నటువంటి కాల్షియం లెవెల్స్ని, యూరిక్ యాసిడ్ లెవెల్స్ని సెట్ చేయడం కోసం. అదేవిధంగా ఈ ట్యాబ్లెట్స్ వచ్చేసి కూడా మీకు బలానికి, నర అంటే ఈ ఎముకల బలానికి కాల్షియంను యాడ్ చేయడం కోసం. అదేవిధంగా ఆయిల్ వచ్చేసి ప్రస్తుతానికి పైన ఉన్నటువంటి పెయిన్ రిలీఫ్ చేయడం కోసం ఆయిల్ని కూడా మేము అందిస్తూ ఉంటాము. ఇది ఒక నాలుగు నెలల ప్యాకేజ్ ఉంటుంది. దీనిలో three months at a time తీసుకున్న వాళ్ళకి ఫోర్త్ మంత్ మేము ఉచితంగా అందిస్తున్నాం. సో కాబట్టి మీరు ఒకవేళ దీర్ఘకాలికంగా ఇలాంటి కీళ్ళ నొప్పులతోటి కానీ, కాళ్ళ నొప్పులతో కానివ్వండి, ఎముకలు మెత్తబడడం లాంటి సమస్యలు, గుజ్జు అరగడం సమస్యలు, అంతేకాకుండా sciatica లాంటి సమస్యలకు కూడా ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. sciatica ఉన్న వాళ్ళు కూడా వీటిని వాడి మంచి రిజల్ట్ పొందిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మీరు కనుక ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటే నేరుగా మమ్మల్ని మాకు కాల్ చేయండి. మా నెంబర్స్ పైన స్క్రోల్ అయితే, నెంబర్స్ కలవకపోతే వాట్సాప్ ద్వారా కూడా మీ సమస్య తెలియజేయచ్చు, లేదా నేరుగా మా వద్ద కూడా రావచ్చు. మా Address కింద డిస్క్రిప్షన్లో కూడా పొందుపరచడం జరుగుతుంది. So doctor T Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala. So మీరు నేరుగా వచ్చి కూడా మీ సమస్యను తెలియజేసి డాక్టర్ గారి సమస్య పరిష్కారాన్ని కూడా మీరు పొందవచ్చు. లేదు మీరు రాలేని సిచ్యువేషన్స్లో మీకు కొరియర్ ద్వారా కూడా మేము మెడిసిన్ని తయారు చేసి పంపించడం జరుగుతుంది. దీనికి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ మాత్రం ఉండదు. అమౌంట్ ముందు ట్రాన్స్ఫర్ చేసిన వాళ్ళకి మాత్రమే మీ ఏజ్ తగ్గట్టు, మీ సమస్యకు తగ్గట్టుగా డోస్ అనేది కలిపి తయారు చేసి పంపిస్తాము. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి, వన్ పర్సెంట్ సైడ్ ఎఫెక్ట్ కూడా రాదు. రిజల్ట్ కూడా మీకు వన్ మంత్ నుంచే రిజల్ట్ అనేది కనబడుతుంటుంది. దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలన్నింటినీ కూడా కొద్ది కాలం వాడడం వల్ల మీరు పూర్తిగా తగ్గించుకునే అవకాశాన్ని మేము చాలా మంది కలిగించాము. ఎంతమంది కూడా ఈ విషయంలో సక్సెస్ అయ్యి హ్యాపీగా ఉన్న వాళ్ళు కూడా చాలా మంది కూడా ఉన్నారు. సో మీరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడితే వెంటనే లేట్ చేయకుండా మాకు సంప్రదించండి. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.